Hi friends, welcome to Arjun study circle. ఈరోజు 6th class general science chapter number 11 మన చుట్టూ ఉన్న గాలి అనే పాఠం నేర్చుకుందాం. జీవులన్నిటికీ గాలి అవసరం. మనం గాలిని చూడలేము, కానీ దాని ఉనికిని అనేక విధాలుగా అనుభూతి చెందుతాం. గాలి వీచే దిశను తెలిపే యంత్రం ఆ ప్రదేశంలో గాలి ఏ దిశలో వీస్తుందో తెలియజేస్తుంది. గాలి ఖాళీ స్థలాన్ని ఆక్రమిస్తుంది. గాలికి రంగు లేదు. మనం దాని గుండా చూడగలం. అది పారదర్శకమైనది. భూమి చుట్టూ ఆవరించిన గాలిని వాతావరణం అంటారు. గాలి నీరు మరియు మట్టిలో ఉంటుంది. మనం వాతావరణంలో పైకి వెళ్ళే కొద్దీ గాలి పలుచబడుతుంది. పర్వతారోహకులు తమతో పాటు ఆక్సిజన్ సిలిండర్లను తీసుకువెళతారు. 18వ శతాబ్దం వరకు ప్రజలు గాలి కేవలం ఒక పదార్థం అని భావించేవారు. పరిశోధనలు అది నిజం కాదని నిరూపించాయి. గాలి అనేక వాయువుల మిశ్రమం. నీటి ఆవిరి. గాలి నీటి ఆవిరిని కలిగి ఉంటుంది. గాలి చల్లని ఉపరితలాన్ని తాకినప్పుడు అది ఘనీభవించడం వల్ల చల్లని ఉపరితలంపై నీటి బిందువులు ఏర్పడతాయి. ప్రకృతిలోని గాలిలో నీటి బిందువులు ఉండడం జలచక్రంనకు చాలా ముఖ్యం. ఆక్సిజన్. గాలిలో ఆక్సిజన్ ఉంటుంది. ఆక్సిజన్ మండటానికి సహాయపడుతుంది. ఆక్సిజన్ జీవులు జీవించడానికి అవసరం. నైట్రోజన్ గాలిలో అధికంగా ఉంటుంది. కార్బన్ డయాక్సైడ్. మన చుట్టూ ఉన్న గాలిలో కార్బన్ డయాక్సైడ్ స్వల్పంగా ఉంటుంది. మొక్కలు మరియు జంతువులు శ్వాసక్రియలో ఆక్సిజన్ ఉపయోగించుకొని కార్బన్ డయాక్సైడ్ను విడుదల చేస్తాయి. మొక్కలు మరియు జంతువుల పదార్థాలు మండడం ద్వారా కూడా కార్బన్ డయాక్సైడ్, ఇతర వాయువులు విడుదలవుతాయి. మన పరిసరాలను కలుషితం చేసే విధంగా ఎండుటాకులు మరియు పంట వ్యర్థాలను మండించకపోవడం మంచిది. ధూళి మరియు పొగ. ఇంధనాలను మండించడం వల్ల కూడా పొగ ఉత్పత్తి అవుతుంది. పొగలో మనకు తరచుగా హాని చేసే కొన్ని వాయువులు మరియు సూక్ష్మ ధూళి రేణువులు ఉంటాయి. అందుకే మీరు ఫ్యాక్టరీలో ఎత్తైన పొగగొట్టాలను చూస్తారు. అవి హానికర వాయువులను మన నుండి దూరంగా ఆకాశంలో ఎగురుతున్న పక్షులకు దగ్గరగా తీసుకెళ్తాయి. గాలిలో ధూళి కణాలు ఎప్పుడూ ఉంటాయి. శీతాకాలంలో కూడా చెట్ల ఆకుల సందుల గుండా ప్రసరిస్తున్న కాంతి కిరణాలలో ఉల్లాసంగా నృత్యం చేస్తున్న ధూళి కణాలు కనిపిస్తాయి. గాలిలో గల ధూళి కణాల ఉనికి ఎప్పటికప్పుడు మరియు ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ముక్కులో గల సూక్ష్మమైన వెంట్రుకలు, శ్లేష్మము శ్వాస వ్యవస్థలోనికి ధూళి కణాలు రాకుండా అడ్డుకుంటాయి.
గాలిలో గల వాయువులలో ప్రధానమైనవి నైట్రోజన్, ఆక్సిజన్. కొద్ది మొత్తంలో కార్బన్ డయాక్సైడ్ మరియు అనేక ఇతర వాయువులు ఉంటాయి. అయినప్పటికీ గాలి సంఘటనం ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటుంది. గాలిలో నైట్రోజన్, ఆక్సిజన్ వాయువులు కలిసి 99% వరకు ఉంటాయి. మిగిలిన 1%లో కార్బన్ డయాక్సైడ్ మరియు కొన్ని ఇతర వాయువులు, నీటి ఆవిరి ఉంటాయి. నీటిలో, నేలలో గాలి. నీరు గాలిని కలిగి ఉంది. నీటిని వేడి చేయడం ప్రారంభించగానే అందులోని గాలి బుడగల రూపంలో బయటికి వస్తుంది. మీరు వేడి చేయడం కొనసాగిస్తూ ఉంటే నీరు వేడెక్కి చివరగా నీటి ఆవిరిగా మారుతుంది. నీటిలో నివసిస్తున్న జంతువులు నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ ఉపయోగించుకుంటాయి. మట్టిలో జీవిస్తున్న జీవులకు కూడా శ్వాసించడానికి ఆక్సిజన్ అవసరం. మట్టిపై నీటిని పోసినప్పుడు నీరు స్థానభ్రంశం చెందించిన గాలి బుడగల రూపంలో కనిపిస్తుంది. నేలలో నివసించే జీవులు, మొక్కల వేర్లు ఈ గాలిని శ్వాసిస్తాయి. మట్టిలో నివసించే జంతువుల వలన అనేక బొరియలు, రంధ్రాలు నేల లోతుల్లో ఏర్పడతాయి. భారీ వర్షాలలో మట్టిలోని ఈ గాలి నిండిన ఖాళీ ప్రదేశాలన్నీ నీటితో నిండిపోతాయి. ఈ పరిస్థితుల్లో మట్టిలో నివసించే జంతువులన్నీ శ్వాసక్రియ కొరకు బయటికి వస్తాయి. నేలలోని వానపాములు భారీ వర్షాల సమయంలో బయటకు రావడానికి ఇదే కారణం. వాతావరణంలోకి ఆక్సిజన్ భర్తీ. మొక్కలు తమ ఆహారాన్ని తామే సొంతంగా తయారు చేసుకుంటాయి. దానితో పాటు ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తాయి. మొక్కలు కూడా శ్వాసక్రియలో ఆక్సిజన్ను వినియోగించుకుంటాయి. అయితే అవి వినియోగించుకున్న దానికన్నా ఎక్కువ ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తాయి. అందుకే మనం మొక్కలు ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తాయని అంటాము. మొక్కలు జంతువులలో శ్వాసక్రియ, మొక్కల్లో జరిగే కిరణజన్య సంయోగక్రియల వలన వాతావరణంలోని ఆక్సిజన్ మరియు కార్బన్ డయాక్సైడ్ల సమతుల్యత సాధ్యపడుతుంది. వీచే గాలిని పవనము అంటారు. గాలి యొక్క ప్రాముఖ్యత. గాలి గాలిమరను తిరిగేలా చేస్తుంది. గాలిమరను బోరుబావి నుండి నీటిని తోడడానికి, పిండిమర పనిచేయడానికి ఉపయోగిస్తారు. గాలిమరను విద్యుత్ ఉత్పత్తికి కూడా ఉపయోగిస్తారు. పడవలు, పారాచూట్ మరియు విమానాల కదలికకు గాలి సహాయపడుతుంది. గాలి యొక్క ఉనికి వలనే పక్షులు, గబ్బిలాలు, కీటకాలు ఎగరగలుగుతున్నాయి. అనేక మొక్కలలో విత్తన వ్యాప్తికి, పరాగరేణువుల వ్యాప్తికి గాలి సహాయపడుతుంది. జలచక్రంలో గాలి ఒక ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arjun study circle.